హాయ్, హలో, నమస్తే, welcome to one two three Nellore. So మీకు ఈరోజు ఒక మంచి వెరైటీ ఫుడ్ అయితే పరిచయం చేయబోతున్నాను. అది ఎక్కడో కాదండి, మినీ బైపాస్ రోడ్ లోని ఎన్టీఆర్ పార్క్ ఎదురు దగ్గరలోనే ఉంది. సో మీకైతే ఆ ఫుడ్ ఏంటి, ఎలా ప్రిపేర్ చేస్తారు అన్ని చూపిస్తాము. నాతో పాటు వచ్చేయండి. చెప్పండి, మీ పేరు?
నా పేరు సుధారాణి.
సుధారాణి గారు, ఎక్కడుంటారు?
మేము ఉండేది బీవీ నగర్.
అవునా, ఎన్ని ఇయర్స్ నుంచి చేస్తున్నారు ఈ వ్యాపారం?
Four months.
Four months నుంచి పెట్టారా? ఏమేమి వెరైటీస్ ఉంటాయి మన దగ్గర?
Bread omelette, egg roll
okay, ఈ రెండేనా?
రెండు.
ఓకే, ఈ రెండే ఎందుకు ఎంచుకున్నారు?
ఏదో సింపుల్గా ఉంటుందని. ఇంకే
అవునా, ఇంతకు ముందు ఎప్పుడైనా ట్రై చేసి ఇక్కడ ప్రిపేర్ చేస్తున్నారా?
లేదు, స్టార్టింగ్ ఇక్కడ.
స్టార్టింగ్ ఇక్కడే మీరే నేర్చుకున్నారా? ఓకే, ఒకసారి వేస్తారా మా కోసం? ఏం వేయబోతున్నారు?
ఎగ్ రోల్ వేస్తా ఫస్ట్, తర్వాత bread omelette.
Bread omelette first, egg roll తర్వాత బ్రెడ్ ఆమ్లెటా? ఓకే, చూసారు కదా, ఫస్ట్ అయితే ఎగ్ రోల్ వేస్తారంట, నెక్స్ట్ వచ్చేసి బ్రెడ్ ఆమ్లెట్ అయితే వేస్తానని చెప్పేసి అన్నారు. సో మనం కూడా చూద్దాము ఎలా వేస్తారు, ఎలా ప్రిపేర్ చేస్తారు అని చెప్పేసి.
ఫస్ట్ కొద్దిగా ఆయిల్ కొద్దిగా ఆయిల్ పోసుకోవాలి.
ఆయిలా? ఆయిల్ వేయాలి. ఓకే, అదేంటి కింద
ఆయిల్ అది కొద్దిగా ఆయిల్ పోసుకోవాలి. టూ ఎగ్స్ వేయాలి.
టూ ఎగ్స్ అయితే వేశారు.
కుల్ఫీ లాగా వస్తుంది. ఉడికిన తర్వాత అదే పైకి వచ్చేస్తుంది.
అదే వచ్చేస్తుందా? మాడిపోవడం కానీ ఏముండదు.
ఏముండదు.
కుల్ఫీలా వస్తుందా? ఓకే, ఎన్ని మినిట్స్ అది బాయిల్ అవుతుంది? అలా ఫైవ్ మినిట్స్ పడుతుందా?
ఫైవ్ మినిట్స్ పట్టుద్ది ఒకటి.
చూసారు కదా, అది చాలా మంది అయితే కుల్ఫీ అంటే చాలా మంది ఇష్టం అంటది కదా, కుల్ఫీ ఐస్ లాంటిది. సో అలాగే ఆ మోడల్లోనే ఎగ్, అదే ఏమంటారు, ఎగ్ రోల్ అనమాట. సో ఆవిడైతే ఆ పుల్ల అనేది పెట్టారు. సో ఎగ్ బాయిల్ అయ్యి దాంతో పట్టే బయటకు వస్తుంది ఏమో చూద్దాం. నార్మల్ గా చూడ్డానికి ఏంటంటే పొంగనాలకి రెడీ చేసేది కూడా కొంచెం ఈ టైప్ లో ఉంటది. అవి కూడా చాలా బాగుంటాయి, ఫేవరెట్ ఫుడ్స్ అనమాట. ఈవినింగ్ టైంలో ఇవి వచ్చి అలా తింటే హ్యాపీగా ఉంటది మూడ్ అనేది. ఎన్టీఆర్ పార్క్ ఎదురుగా, ఎన్టీఆర్ పార్క్ దగ్గరే ఉంటది అనమాట. మనం ఎంట్రన్స్ లోనే కనిపిస్తది సాయి ఎగ్ రోల్స్ అని చెప్పేసి. మనం మామూలుగా చూస్తుంటే ఆ విదేశాల్లో అలాగా ఇలాంటి ఏమంటారు స్టైలీ ఐటమ్స్ అన్నమాట. ఇలాగ బ్రెడ్ ఆమ్లెట్స్ అని, ఎగ్ రోల్స్ అని, చికెన్ రోల్స్ అని, బటర్ రోల్స్, ఇలా చాలా చాలా ఐటమ్స్ ఉంటాయి. మీరు ఇక్కడ నెల్లూరులో పెట్టడం ఎలా అనిపిస్తుంది?
ఇదైతే ఈజీగా ఉంటుందని దీన్ని పెంచుకున్నాను.
అది కూడా ఏంటంటే పెద్ద పెద్ద రెస్టారెంట్స్ లాగా ఏం కాదు, ఒక చిన్న బల్ల, ఆ బల్ల మీద ఒక చిన్న పొయ్యి. ఓ సో ఇది మిషనా? ఏం మిషన్ ఇది? Egg roll machine. So చిన్న ఆయిల్ డబ్బా, చిన్న చిన్నగా, అంటే మనకి ఉన్నంతలోనే ఒక షాప్ అనేది మీరు పెట్టుకున్నారు. సో ఆ షాప్ వల్ల మీకు రోజుకి ఎంత ఆదాయం వస్తుంది?
Five hundred.
Five hundred వస్తుందా? మార్నింగ్ ఈవినింగ్ ఏమంటుందా? లేదు, ఓన్లీ ఒక్క పూటే.
లేదు, ఒక పూటే. ఈవినింగ్ నాలుగు నుంచి పది దాకా.
ఇప్పుడు Nellore లో ఎగ్ రోల్, ఇంకా ఇప్పుడు ఏమన్నారు Bread omelette పెట్టారు.
Bread omelette.
ఇంకా ఏమైనా ఐటమ్స్ పరిచయం చేస్తారా?
పొంగనాలు పెడదాం అనుకుంటున్నా, గుంట పొంగనాలు.
పొంగనాలు, ఓకే, అది కూడా చూసారా? మనం రెస్టారెంట్స్ లో అయితే ఆ, చాలా అంటే మనం చూడం కదా, కళ్ళారా చూడకుండా, అంటే మనం ఆర్డర్ ఇచ్చిన వెంటనే వాళ్ళు తీసుకొచ్చి మనకి ఇస్తారు. కాకపోతే ఇక్కడ ఏంటంటే మనమే ఆర్డర్ చెప్తాం, చెప్పేది కూడా పర్టికులర్ గా ఇక్కడ ఓనరే అతను, వర్కర్ కూడా ఆమె. సో ఆమెకి చెప్తాం మాకు ఇలా ఎగ్ రోల్ కావాలంటే మనం ముందే చేస్తుంది అనమాట. అండ్ ఆల్సో ఫ్రెష్ ఐటమ్స్ తోనే చేస్తుంది. సో మనం చూస్తూనే ఉంటే మన కళ్ళ ముందరే మనం తినే ఐటమ్ అయితే రెడీ అయిపోతుంది. సో మనం తినేయచ్చు అనమాట. ఓకే, ఫైవ్ మినిట్స్ అయితే అదే బాయిల్ ఆగిపోతుందా మిషన్ ఆటోమేటిక్?
అదే పైకి వచ్చేస్తుంది.
ఓకే, అదే పైకి వచ్చేస్తుందా? ఎలా ఉంది పబ్లిక్ రెస్పాన్స్, ఎలా ఉంది ఇక్కడ మీ చేతి వంట?
బాగుందని చెప్పారు చాలా మంది.
అవునా? అండ్ ఆల్సో అమ్మ చేతి వంట అంటారు కదండి, ఇంకా ఇలాంటి లేడీస్ కొంతమంది చిన్న వ్యాపారం పెట్టుకొని వాళ్ళ చేతులతో తమ్మే స్వయంగా చేస్తూ మనం మనీ ఇచ్చి మనం కొనుక్కొని తింటూ చాలా హ్యాపీగా ఉంటది కదా. ఇలా రెస్టారెంట్స్ అట్లా కాకుండా మనం బయట ఇలాంటి గాలి ఆస్వాదిస్తూ అలాగే వేడివేడిగా రెడీ అయిపోతుంది. ఆ వేడివేడిగా ఉన్న ఫుడ్స్ అయితే మనం తింటూ ఉంటే ఆ హ్యాపీయే వేరనమాట. అసలు చూసినట్లయితే ఇంకా మనకి ఇంకా రెడీ అవుతుంది అనమాట ఎగ్ రోల్ అనేది. ఫైవ్ మినిట్స్ పడుతుంది అని చెప్పారు కదా. ఓకే, ఫోర్ మంత్స్ నుంచే పెడుతున్నారా? ఆ, ఇంకా ఎక్కడైనా ఓపెన్ చేశారా బ్రాంచెస్, అంటే ఎక్కడైనా పెడుతున్నారా?
లేదు మేడం, ఇది ఒక్కటే.
ఇది ఒక్కటేనా? మీరు ఒక్కటేనా ఇక్కడ? ఇంకెవరు వర్కర్స్ అయితే లేరు. ఓకే, మీరు ఒక్కటే చేసుకుంటున్నారు నిదానంగా. ఈ పొడులు అవన్నీ ఎందుకు,
ఈ పొడి వచ్చేసి ఇంట్లోనే తయారు చేస్తాం మేడం. ఎగ్ రోల్, ఎగ్ రోల్కి ఇది egg roll bread omelette రెండింటికి వేసుకుంటాం.
ఏమేమి వేస్తారు ఎగ్ రోల్ కా? okay,
దీనివల్ల టేస్ట్ దానికి ఇంకేం ఉండదు.
దీనివల్ల టేస్ట్ ఉంటుంది. అది ఏమేమి వేస్తారు, ఏమేమి దినుసులు ఉంటాయి దాంట్లో?
మామూలుగా ఎండుమిర్చి, ధనియాలు, జీలకర్ర, కరివేపాకు, ఉప్పు, కారం అన్నీ.
అవి అండ్ ఆల్సో బటర్, బటర్, ఉప్పు, కారం, onions, carrot. Main healthy food carrot అనమాట. సో వెజ్ అదే వెజిటేబుల్ అయితే క్యారెట్ ఉంది ఇక్కడ, ఆనియన్, అంతా మంచి ఫుడ్డే. నేనైతే ఆలోచిస్తున్నా ఎగ్ రోల్ తీసేయొచ్చా బయటికి?
రానండి.
అదే వస్తుందా? ఓకే, చూసారా ఆటోమేటిక్ మిషన్ పైకి పంపిస్తుంది ఎగ్ రోల్ ని. నేను ఒకసారి నా వైపు చూడండి, నేను ఎగ్ రోల్ అంటే ఆ, ఏదో ఆలోచించేసాను. ఎగ్ రోల్స్ అంటే చపాతీ రోటీ అట్లా ఇట్లా చేసేసి లోపల ఆనియన్స్ వేసేసి మొత్తం గడాబడి చేసేసి ఇచ్చేస్తారేమో అనుకున్నాను. ఓన్లీ ఎగ్గే వేసారు, అంటే న్యాచురల్ ఎగ్ ఐటమా? వేడిగా ఉంది బాగా.
ఫైవ్ మినిట్స్ పడుతుంది. ఒకటి ఫైవ్ మినిట్స్ పడుతుంది ఏదైనా
వేడి వేడి ఎగ్ రోల్ అయితే రెడీ అయిపోయింది. ఇందులో ఏమీ ఉండవు. ఎగ్ చాలా మంది ఎగ్ రోల్స్ తింటూ ఉంటారు బయట రెస్టారెంట్స్ లో. సో అలా అయితే ఏం కాదు. వావ్, సూపర్ డిజైన్ చేస్తారు సాస్ తో. అలాగే ఎగ్స్ అయితే వేసేసారు. So simple egg egg roll అనమాట. సో చూసినట్లయితే నేను నిజంగా నేనైతే హై లెవెల్లో ఆలోచించేసాను అనమాట. సుధారాణి గారు ఏదో నా కోసం మంచిగా రౌటీలు గీటీలు వేసేసి దాంట్లో గోబీ గీబీలు వేసేసి మొత్తం గడబిడి చేసేస్తారు అనుకున్నాను. కానీ ఏం లేదు, సింపుల్ గా ఎగ్గేశారు, బయటికి తీశారు. ఆవిడ బయటికి తీసింది, బయటికి తీశారు, మొత్తం పొడి చల్లారు, సాసెస్ ఇచ్చేసి ఎగ్ రోల్ అండి అనేసారు. కానీ చూస్తుంటేనే అదిరిపోతుంది, కానీ కాలిపోతుంది కూడా. బస్ నిజంగానే పొడి పొడే హైలైట్ ఉంది. అంటే మీరు సాల్ట్ వేయలేదు కదా ఎగ్స్ లో, ఏముంటది అబ్బా అనుకున్నాను, కానీ చాలా బాగుంది. స్పైసీగా అయితే చాలా స్పైసీగా ఉంది. అయితే ఫస్ట్లీ ఎగ్ రోల్ అయితే రెడీ అయిపోయింది, మనం టేస్ట్ కూడా చేసాం. సో నెక్స్ట్ ఏంటంటే బ్రెడ్ ఆమ్లెట్ అనమాట. బ్రెడ్ ఆమ్లెట్ అయినా బ్రెడ్ ఆమ్లెట్ అని అంటాం. ఒకసారి మన కోసం వేస్తున్నారు. పొయ్యి అయితే సెగ సెగ కాలిపోతుంది, పెనుము అయితే బాగా వేడి మీద ఉంది. ఎలా వేయాలి? ఫస్ట్
ఫస్ట్ కొద్దిగా బటర్ వేసుకోవాలి.
బటర్ వేసుకోవాలా? Wow, super. Next ఇవి బాయిల్ చేసుకోవాలా అంటే?
bread కాల్చు. బ్రెడ్ ఎక్కడ కాల్చరు, మన దగ్గరే కాల్చరు. ఇలా ఎక్కడ కాల్చరు, పచ్చిదే పెడతారు.
అవునా?
మన సైడే ఇట్లా, మన దగ్గరే ఈ షాప్లోనే ఇంకెక్కడ కాల్చరు ఇలా.
ఓకే, నేను నేను వేస్తా.
ఈ లోపల
బాగా కాలుకోవచ్చు.
కొద్దిగా ఆనియన్స్,
ఇట్లా కాలిస్తే క్రిస్పీ క్రిస్పీగా ఉంటది తెలుసా కదా.
కొన్ని ఆనియన్స్, కొంచెం క్యారెట్, కొంచెం కొత్తిమీర,
క్యారెట్, అలాగే కొత్తిమీర, ఉప్పు, కారం,
కారం,
ఉప్పు, అంతేనా? మిక్స్ అన్ని మిక్స్ చేసుకోవాలి.
టూ ఎగ్స్ వేసుకోవాలి.
అన్ని టూ ఎగ్స్ ఏనా? ఓకే, ఎంత పడుతుంది ఒక egg roll?
Forty rupees. Egg roll thirty, ఇది forty forty.
Egg roll thirty and also bread omelette forty. అబ్బో సూపర్. ఇది మాడిపోతుందేమో. అబ్బా ఎంత బాగుందో ఈ వ్యాపారం, నాకైతే భలే నచ్చింది. ఎందుకంటే గాలి బండ్లు చూసుకుంటూ రోజుకి ఇట్లా తిరిగేసుకుంటూ వర్క్ చేసుకోవచ్చు ఇక్కడ హ్యాపీగా. నాకైతే కూలీ రెండు వందలు అనమాట, అంతే కదండి? రెండు వందలు నాకు కూలీ, అంతేనా?
అది తీసి ప్లేట్లో పెట్టేసి
ఎర్రగా కాలవలా? ఓకే, చూసారా, నాకు కుకింగ్ వచ్చనమాట, చాలా బాగా చేస్తాను.
ఈ కొంచెం ఆయిల్ వేసుకొని
కొంచెం ఆయిల్, గ్యాస్ అయితే బలబల వెలిగిపోతుంది.
వావ్,
ఫైవ్ మినిట్స్లో రెడీ అవుతుంది. Two minutes.
మళ్ళా ఇట్లా ఇట్లా రివర్స్ చేసుకుంటూ.
ఒకసారి రివర్స్ తిప్పేసాను.
ఓకే, ఎంతో సింపుల్ గా చేతి వంట. నేను కొత్తగా నేమ్ పెట్టనా మీ షాప్ కి? మీ పేరేమన్నారు? పద్మావతియా?
సుధారాణి
సుధారాణి చేతి వంట. ఇది ఇంకొక టూ మంత్స్ లో ఫేమస్ అయిపోబోతుంది అనమాట.
thank
ఎందుకంటే చాలా బాగుంది, క్రిస్పీగా ఉంది అండ్ ఆల్సో స్పైసీగా ఉంది ఫుడ్ అయితే. ఇదేంటి రెడీ అవుతోంది? ఇంకా ఇంకా టూ మినిట్స్ పడుతుందా? ఆమ్లెట్ కదా, అంటే ఆమ్లెట్ అయితే చాలా హెల్తీ ఫుడ్ కదా, బాగుంటది. బ్రెడ్ కూడా, అండ్ ఆల్సో మనం బ్రెడ్ కూడా బాయిల్ చేసుకున్నాం. అదే
roast butter వేసి రోస్ట్ వేసి
పెనం మీద బటర్ మీద రోస్ట్ చేశారంట. అమ్మా చూసారా, నా మీదకి నెయ్యి అదే నూనె ఎగురుతోంది.
కొద్ది బటర్ వేసుకోవాలి.
ఓకే, పైన మళ్ళీ బటర్ టచింగ్ అన్నమాట. బటర్ అంటే చాలా ఫేవరెట్ అన్నమాట నాకు. నాకు ఇష్టమైన దాంట్లో బటర్ అంటే చాలా ఇష్టం. గీ కన్నా బటరే ఎక్కువ ఇష్టం. బటర్ స్మెల్ బాగుంటది కాబట్టి.
అయిపోయింది.
సింపుల్.
కొంచెం పొడి చల్లుకోను.
చూసారా, న్యాచురల్ బ్రెడ్ ఆమ్లెట్ అయితే రెడీ అయిపోయింది అనమాట. Wow, super natural bread omelette అయితే రెడీ అయిపోయింది. సో మనం టేస్ట్ చేసే టైం అయితే వచ్చేసింది. కానీ ఇదైతే కాలిపోతుంది, పట్టుకుంటే వావ్ కాలిపోతుంది. కానీ ఇట్లాగా మనం చూస్తూ మనం చూస్తూ ఆ ఫుడ్ రెడీ అయిపోతూ మనం తింటే అది చాలా గ్రేట్ ఫీల్ కదా, చాలా బాగుంటది. కాలిపోతుంది కాలిపోతుంది. ఇంకా ఏ టైం నుంచి ఏ టైం వరకు ఉంటారు?
ఫోర్ నుంచి లెవెన్ దాకా,
లెవెన్ వరకు ఉంటారా? ఓకే,
లెవెన్ టెన్.
టెన్ అవుతుందిలే. ఎక్కడ మీరు ఉండేది?
మేము ఉండేది బీవీ నగర్.
బీవీ నగరా? కాలిపోతుంది, నాకేమో తినాలనిపిస్తుంది. బటర్ టేస్ట్ తగులుతుంది. మీరు బటర్ బాగా వేశారు, చాలా బాగుంది. నాకైతే భలే నచ్చింది. మీరు కూడా టెస్ట్ చేయాలనుకుంటే మినీ బైపాస్ రోడ్లోని ఎన్టీఆర్ పార్క్ దగ్గరే ఉంటారు పద్మావతి గారు అయితే. చాలా బాగుంది. అండ్ ఆల్సో ఇలా పొడి సాస్ టచింగ్ అయితే చాలా బాగుంది.
మన Nellore లో ఇలాంటి ఫుడ్స్ టేస్ట్ చేయాల్సిందే కంపల్సరీ, ఎందుకంటే న్యాచురల్ గా మన కళ్ళ ముందే రెడీ అయిపోతుంది. నాకైతే భలే నచ్చేసింది. అంతా మనము హైదరాబాద్ లెవెల్లో అంత కాకపోయినా కొంచెం మన Nellore కి స్టైల్ తగినంత మనమైతే పెట్టాం కదా. ఎలా అనిపిస్తుంది మీకు? పబ్లిక్ రెస్పాన్స్ ఎలా ఉంది?
బాగానే ఉంది, చాలా బాగా రెస్పాన్స్.
బానే ఉందా? అంటే ఫోర్ మంత్స్ కి మంచి రెస్పాన్స్ ఉందా? ఓకే. మీ అసలు మీకు థాట్ ఎందుకు వచ్చింది ఎగ్ రోల్ పెట్టాలి, బ్రెడ్ ఆమ్లెట్ పెట్టాలి?
సింపుల్ ఐటము, సింపుల్గా ఉంటుంది, కష్టం ఎక్కువ ఉండదు.
అవునా? ఇంట్లో మీరు ఎప్పుడైనా ట్రై చేసేవాళ్ళ పిల్లల కోసం? ఓకే.
ఈవినింగ్ స్కూల్కి వెళ్ళి రాగానే పెట్టేవాళ్ళు.
మీకు సపోర్ట్ ఎవరు? ఇలా షాప్ పెట్టు, ఇది జరుగుతుంది.
మా ఇన్స్టాగ్రామ్ ఫ్రెండ్స్,
అవునా? మీకు ఇన్స్టాగ్రామ్ కూడా ఉందా? అంటే మిమ్మల్ని చాలా మంది మోటివేట్ చేసి మిమ్మల్ని ముందుకు తెచ్చి.
ఇన్స్టాగ్రామ్ ఫ్రెండ్స్ ఉన్నాం మేము ఇరవై మందిని. వాళ్ళ ద్వారానే వాళ్ళే అన్ని పెట్టించారు.
ఓకే. కానీ ఇంత చిన్న బల్ల చిన్న వ్యాపారం కానీ చాలా బాగుంది. అయితే టేస్ట్ మాత్రం చాలా బాగుంది. మనకి ఎగ్ ఎగ్ ఆమ్లెట్ ఎంత? అదే ఫార్టీ రూపీసా?
ఫార్టీ
Okay. Egg roll thirty.
thirty
So ఇదైతే కొంచెం పెద్ద, ఎందుకని ఇది ఎందుకు రేట్, అది ఎందుకు కొంచెం టెన్ మైనస్?
బ్రెడ్ బటర్ అన్నీ వేస్తాను.
ఓకే. అదైతే ఓన్లీ ఎగ్స్ పొడి కాబట్టి. పార్సల్స్ అవన్నీ ఉంటుందా? పార్సల్ ఎంత?
Forty five.
Forty five. ప్రతి దాని మీద ఫైవ్ రూపీస్ ఎక్స్ట్రానా? ఓకే.
బ్రెడ్ ఆమ్లెట్ ఒకటే ఫార్టీ ఫైవ్.
వావ్, కానీ చాలా బాగుందండి అసలు. ఎగ్ ఎగ్ ఆమ్లెట్ కానీ ఎగ్ రోల్ కానీ అసలు న్యాచురల్ గా ఉన్నాయి.
Thank you.
అండ్ ఆల్సో హెల్తీ ఫుడ్స్ కూడా కదా. మన ముందు అయితే ఏం కల్తీ అయితే జరగట్లేదు మనం చూసినంత వరకు అయితే. తినడానికి కూడా చాలా బాగున్నాయి. చూసారు కదండి, మనం మెట్రో సిటీస్ లో పెద్ద పెద్ద నగరాల్లో అయితే చూస్తుంటాము egg rolls, chicken rolls, butter rolls, ఇలా ఎక్సెట్రా ఎక్సెట్రా చాలా రోల్స్ అయితే మనం చూస్తున్నాము. కానీ Nellore లో ఫస్ట్ టైం మన కళ్ళ ముందురే న్యాచురల్ ఫుడ్ రెడీ అవ్వడం ఇదే మొదటిసారి. అండ్ ఆల్సో టేస్టీగా కూడా రెడీ అయిపోతుంది సాయి ఎగ్ రోల్స్ అనేది. మీరు కూడా టేస్ట్ చేయాలి అంటే మినీ బైపాస్ రోడ్ లోని ఎన్టీఆర్ పార్క్ దగ్గర సాయి ఎగ్ రోల్స్ అనేది ఉంది. సో చాలా టేస్టీ ఫుడ్ అండి, చాలా బాగున్నాయి తినడానికి కానీ అండ్ ఆల్సో హెల్తీ కూడా ఎఫర్ట్ చేస్తుంది, చాలా బాగున్నాయి. ఇదండి ఇవాళ food concept. Next food concept నేను మీ ముందుంటాను. కెమెరామెన్ కరీంతో నేను మీ హరిణి అజయ్. ఎలా ఉందండి ఇక్కడ ఎగ్ రోల్?
మేడం బ్రహ్మాండంగా ఉంది. బ్రెడ్ ఆమ్లెట్ Nellore లో మొట్టమొదటిసారి పెట్టడము. మేము డైలీ వచ్చి ప్రతిరోజు తినిపోతాము. మేము ప్రెస్లో పనిచేస్తాము. ఎవ్రీడే ప్రతిరోజు ఈవినింగ్ వచ్చేసి నేను మా సారు ఇద్దరం వచ్చి తినేసిపోతాము. సూపర్గా ఉంది. ఎవరన్నా
ఎగ్ రోల్ ఎగ్ ఆమ్లెట్ ఎలా ఉంది?
ఎక్సలెంట్గా ఉంది మేడం, సూపర్గా ఉంది బ్రెడ్ ఆమ్లెట్.
ఎలా అనిపిస్తుంది? మనం ఆ అలా చూస్తుంటాము, అంత విదేశాల్లో చూస్తూ ఉంటాము ఎగ్ రోల్స్ అనేవి.
మేడం ఇంతకుముందు మనం సిటీలో ఉండేది, సిటీలో పెద్ద పెద్ద సిటీలో ఉండేది. ఇక్కడ ఏంటంటే లోకల్గా ఇప్పుడు మన Nellore లో వచ్చింది కాబట్టి కొద్దిగా బా అందరికీ పరిచయం చేసింది మేడం. బాగా బ్రహ్మాండంగా ఉంటుంది బ్రెడ్ ఆమ్లెట్, బాగా బాగా చేస్తున్నారు. మేము డైలీ వచ్చి తినిపోతున్నాం
ఓకే ఓకే. Nellore లో పెట్టడం ఎలా అనిపిస్తుంది? హ్యాపీయేనా?
మేడం.
హ్యాపీయేనా అంటున్నా.
హ్యాపీ మేడం. ఇప్పుడు మేము ఎక్కడెక్కడో ఆడాడ తిన్నాం అని చెప్పేదానికన్నా మన లోకల్గా మన ఆడికి పోలేము, ఎక్కడికి వచ్చి తిన్నాము.
మన నెల్లూరులో రావడం అనేది మన నెల్లూరు ప్రదేశం అసెంబ్లీ ప్రదేశం అంటే అదృష్టం.
అదృష్టం. సరే.